పార్వతీదేవి కుమారస్వామికి శాపం విధించింది అనే విషయం మీకు తెలుసా? అసలు ఏం జరిగింది అంటే, ఒకసారి దేవతలు ఋషులు పెద్ద వివాదంలో పడ్డారు. గణేశుడు గొప్పవాడా లేక కుమారస్వామి గొప్పవాడా అని వారిలో వారికే గొడవలు మొదలయ్యాయి. ఈ సమస్య పరిష్కారం కోసం శివపార్వతుల వద్దకు వెళ్లారు. అప్పుడు శివుడు ఒక పరీక్ష పెట్టాడు. ఇద్దరూ లోకయాత్ర చేసి విశ్వాన్ని ఎవరైతే ముందుగా చుట్టొస్తారో చూద్దాం, గెలిచిన వాడినే గొప్పవాడిగా నిర్ణయిద్దామని చెప్పాడు. అప్పుడు కుమారస్వామి వెంటనే తన మయూర వాహనంపై ఎగిరి విశ్వయాత్రకు బయలుదేరాడు. కానీ గణేశుడు మాత్రం తన చిన్న వాహనమైన ఎలుకను చూసి ఈ ప్రయాణం చాలా కష్టమని గ్రహించాడు. అప్పుడు తన జ్ఞానంతో ఆలోచించి తన తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసినాడు. మాతా పితరులు అంటేనే సమస్త జగత్తు. అలాంటి వారిని చుట్టొచ్చిన వాడే విశ్వయాత్ర చేసిన వాడవుతాడు అని చెప్పారు.
అలాంటి గణేషుణ్ణి విజేతగా ప్రకటించారు.
కార్తికేయుడు తిరిగి వచ్చి ఆ తీర్పును విని కోపంతో ఉవ్వెత్తున ఎగిసిపోయిండు. నన్ను మోసం చేసి నన్ను చిన్నబుచ్చారు అంటూ తన తల్లిదండ్రులపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. అయితే పార్వతీదేవి తన కుమారుడి మాట విని మనసు ద్రవించిన అతని ఆవేశం, అహంకారం చూసి శపించింది. నీ కోపం వల్ల నీకు ఎప్పుడూ స్థిరమైన గృహస్థ జీవితం ఉండదు, ఎప్పుడూ యుద్ధతీరుడిగా మాత్రమే నిలుస్తావు, కానీ కుటుంబ సుఖం అనుభవించలేవు అని చెప్పింది. దీని ఫలితంగానే కార్తికేయుడు ఇప్పటికీ కూడా బ్రహ్మచారి దేవుడిగా, యుద్ధాధిపతిగా పూజించబడుతున్నాడు. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం పార్వతీదేవి నమః అని కామెంట్ చేయండి.